తిరుపతి జిల్లా నారావారిపల్లిలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. ముఖ్యమంత్రి chandrababu నాయుడు నివాసం వద్ద పండుగ కోలాహలం కనిపిస్తోంది. ముఖ్యంగా నారా, నందమూరి కుటుంబ వారసులు ఈ వేడుకల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఎద్దుల బండిపై నారా దేవాంశ్, ఆర్యవీర్ మరికొందరు చిన్నారులు స్వగ్రామ వీధుల్లో సందడి చేస్తూ ప్రజలకు అభివాదం చేస్తారు. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమణ్ కుమార్ అందిస్తారు.
chandrababu నాయుడు ఏదైతే నారావారిపల్లెలో సంక్రాంతి పండుగలు నిర్వహించుకుంటున్నారు. ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఏదైతే నారావారిపల్లెలో బాలకృష్ణ మనవళ్ళు అలాగే ఎద్దుల బండి పైన ఈ ఏదైతే ఈ పండుగను వాళ్ళు జరుపుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఎద్దుల బండిలో వాళ్ళు విహరిస్తూ కూడా ఎంతో ఆనందం అయితే వ్యక్తం చేస్తూ ప్రజలకు అభివాదం చేస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా naralokesh కొడుకు, అలాగే ఎంపీ మాగాని భరత్ పిల్లలు, అలాగే వారి స్నేహితుల పిల్లలు కూడా ఈ ఎద్దుల బండిలో వచ్చి ఆ ప్రజలకు అభివాదం చేస్తూ కూడా ఎంతో ఉత్సాహంగా పండుగను జరుపుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు విజువల్స్ లో ప్రత్యేకంగా ఏదైతే సంక్రాంతి పండుగ రోజు ఎద్దుల బండిలో పిల్లలు ఎంతో ఆనందంగా గడుపుతూ వెళుతూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఎద్దుల బండిని కూడా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఏదైతే ముఖ్యంగా సంక్రాంతి పండుగ అంటేనే ఎద్దులను ఏదైతే ఎద్దుల పండుగగా కూడా చెప్తారు. పెద్దలు నిర్వహించే పండుగ ఏదైతే ఉంటుందో ఆ పండుగ కార్యక్రమం కూడా ఇక్కడ నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మనం చూడొచ్చు విజువల్స్ లో chandrababu నాయుడు మనవడు దేవాంశు, అలాగే ఏదైతే మాగాని భరత్ అబ్బాయి, ఇద్దరు కూడా పిల్లలకు ఇక్కడ ఉన్న వారందరికీ కూడా అభివాదం చేస్తూ కూడా వెళ్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఎద్దుల బండిలో వారు వెళ్తూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ పండుగను ఎంజాయ్ చేసుకున్నారు. ముఖ్యంగా ఇప్పుడున్న తరానికి ఏదైతే ఈ సంక్రాంతి పండుగ అంటేనే తెలియని పరిస్థితి, అలాంటిది ముఖ్యమంత్రి chandrababu నాయుడు తన మనవడులతో పాటు కూడా పెద్ద ఎత్తున ప్రజలందరికీ కూడా ఈ సంక్రాంతి పండుగను దానికి సంబంధించి ఏదైతే విలువలను కూడా తెలిసే విధంగా ఈ సంక్రాంతి పండుగ సంబరాలైతే నారావారిపల్లెలో జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎద్దుల పండుగ మనకు ఎద్దుల బండిలో వీరు వెళ్తూ కూడా ప్రధానంగా వారందరికీ కూడా అందరికీ అభివాదం చేస్తూ ఉన్న విజువల్స్ ను మనం చూడొచ్చు. ప్రత్యేకంగా వారి కోసమే ఈ ఎద్దుల బండిని తయారు చేసి ఈ ఎద్దుల బండిలో వారు ఊరిలో ఒక రౌండ్ తిరిగి అటు తర్వాత లోపలికి వెళ్లే విధంగా ఏర్పాట్లు అయితే చేసిన పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఈ 4 రోజుల పాటు ఇక్కడ నారావారిపల్లెలో సంక్రాంతి పండుగలు ఘనంగా జరుపుకుంటున్నారు.